శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై తొమ్మిదవ సంచిక మార్చ్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ ఇద్దరు భక్తులు. భక్తులిద్దరు మున్నొక్కప్పుడు పండరీపుర యాత్రకై కడు పరితపించెన్నాళ్ల నుంచో డబ్బు కూడా కూడబెట్టారు. ఇరువురిది శుభ సమయమనుకొని ఒక్కరోజున కాచి దాచిన డబ్బు చేగొని సంతసంగా యాత్ర కోసం బయలుదేరారు. ఇద్దరూ తమ వాంఛితార్థం వైపు దీక్షగా సాగుతున్నారు. ఇంతలో ఒకచో అనాథుడు అతి దరిద్రుడు వృద్ధుడొకడు బాధపడుతూ కొన ఊపిరితో త్రోవ పక్కన కానవచ్చాడు. అతని వెతగని మొదటి భక్తుడు నొచ్చుకున్నాడెద కడుంగడు, దిక్కు ఎవరిట ఆర్తుడీతడు వదిలి వెళ్ళటమిలా అన్నాడు. అతని పలుకులు విన్న మిత్రుడు, భలేవాడివి, వీడు ఎవ్వడు, త్రోవలో తగలాటమెందుకు, సాగవయ్యా ముందుకన్నాడు. మొదటి భక్తుడు ఒప్పలేదిది, నీవు పద నా కథను కాదిది, వెనుక వస్తానని ఎలాగో వెళ్ళకుండా తప్పుకున్నాడు. సాటి భక్తుడు వెళ్ళినంతన వృద్ధునొక చోజేర్చి వెంబట ఉన్న రొక్కం ఖర్చు పెట్టి మందు తెచ్చి సేవ చేశాడు. కొన్ని నాళ్లకు ముసలి కోల్కొని దేవునిగా కొనియాడి భక్తుని వెళ్ళిపోగా డబ్బు కరువై భక్తుడింటికి తిరిగిపోయాడు. కానీ రెండవ భక్తుడక్కడ పండరీపురమెల్లి గుడికడ స్నేహితుడు తన కన్న ముందే ఉండటం కని తెల్లబోయాడు. అడుగుదామనుకునే లోపల మాయమిత్రుడు మాయమయ్యాడు. పిదప ఇంటికి మరలి వచ్చిన వెంటనే అడిగాడు మిత్రుని. అతడు రాలేదెక్కడికి నేను అన రహస్యం తెలుసుకున్నాడు. రచన బైరాగి.